ఒకరోజున అపవాది పేతురులో దూరాడు. దూరి యేసు ప్రభు చేయబట్టుకొని సిలువ నీకు దూరమవును గాక అని చెప్పి అనడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన అన్నాడు, పేతురు నా వెనకకు పో అనలేదు ఆయన, సాతానా నా వెనకకు పో అన్నాడు. నీకు దేవుడి కార్యాలు నీకు అర్థము కావని చెప్పాడు. నీకు మనుషుల కార్యాలు అర్థమైతే కానీ దేవుడి కార్యాలు అర్థం కావన్నాడు. పేతురు దానికి ఏం ఫీల్ కాలే. నన్ను సాతాను అంటావా, నన్ను సాతాను అంటావా అని ఆయన ఫీల్ కాలే. కానీ ఆ 70 మంది శిష్యులు మాత్రం బాగా ఫీల్ అయ్యారు, హట్ అయిపోయారు, బాధపడ్డారు. మమ్మల్ని పట్టుకొని ఏమన్నాడు చూసినావా యేసు మనల్ని ఇన్ని రోజులు ఆయన వెంబడిస్తే. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని పిల్లలు ఎప్పుడు బాధపడరు. దేవుడు ఏదైనా అంటే గద్దిస్తే ఇంకా గద్దించంటారు, శిక్షిస్తే నన్ను ఇంకా శిక్షించు అంటారు. నన్ను శిక్షించు ప్రభువా, నన్ను గద్దించు ప్రభువా, నన్ను సర్దిద్దు ప్రభువా, నువ్వేమన్నా నేను నీ దగ్గరనే ఉంటా, నీ పాదాల దగ్గరనే పడి ఉంటా, నీ వాక్యాన్నే పట్టుకొని ఉంటా, నువ్వు నన్ను ఏమన్నా మరవలే ప్రభువా. అది దేవుని పిల్లల గుణలక్షణం. Praise Lord, hallelujah. దేవుడి పిల్లలు ఎప్పుడైనా గద్దింపుకు లోబడతారు తప్ప నన్ను ఈ మాట అన్నాడు, నన్ను ఆ మాట అన్నాడని 10 మందికి చెప్పుకుంటూ తిరుగుబాటు చేయరు వాళ్ళు. ఎందుకంటే మాట్లాడింది పరిశుద్ధాత్ముడు, పాస్టర్ కాదు. పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు, దేవుడు మాట్లాడాడు అక్కడ. ఆమేనంటారా?